ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం తిరుత్తణిలో ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. స్వామివారి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. దాదాపు 1600 సంవత్సరాలకు పూర్వమే పల్లవ మరియు చోళ రాజులు ఈ క్షేత్రాన్ని దర్శించినట్టు, స్వామివారిని సేవించినట్టు ఇక్కడ దొరికిన శాసనాల ద్వారా అవగతమవుతూ ఉన్నది. తిరుత్తణి యొక్క దివ్యక్షేత్రంలో స్వామివారు వల్లి మరియు దేవసేన మాత సమేతంగా కొలువై ఉంటారు. స్వామి ఇక్కడ మురుగు పెరుమాళ్లుగా పూజలు అందుకుంటారు. తిరుత్తణి పుణ్యక్షేత్రానికి ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడం వలన దీనిని బియ్యపు కొండ అని, దక్షిణం వైపు గల కొండ కొంచెం నల్లగా ఉండడం వలన దానిని గానుగ పిండి కొండ అని కూడా పిలుస్తారు. తిరుత్తణి క్షేత్రం స్థల పురాణం ప్రకారం స్వామి దేవతలు మునులను బాధిస్తున్న సూరపద్మునితో యుద్ధం చేశాడంట. వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజులతో జరిగినటువంటి చిన్న యుద్ధం ముగిసిన అనంతరం శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడని మనకు తెలుస్తుంది. స్వామి ఇక్కడ శాంతించి కొలువై ఉన్నాడు కాబట్టి ఈ క్షేత్రానికి తణిగై లేదా శాంతిపురి అనే పేరు వచ్చింది. అలాగే తణిగ అంటే ద్రావిడ భాషలో క్షమించడం లేదా ఓదార్చడం అని అర్థం. ఇక్కడ స్వామి భక్తుల యొక్క తప్పులను మరియు పాపాలను క్షమించి కటాక్షిస్తాడు కనుకే ఈ క్షేత్రానికి తిరుత్తణి అనే పేరు వచ్చిందని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. తిరుత్తణి క్షేత్రంలో స్వామివారి ఆలయాన్ని చేరుకోవడానికి మొత్తం 365 మెట్లు ఉంటాయి. ఈ మెట్లను సంవత్సరంలోని 365 రోజులకు ప్రతీకగా చెబుతూ ఉంటారు. అందుకే ఇక్కడ మెట్లకు పసుపు కుంకుమ రాయడం, కర్పూరం వెలిగించడం చేయడం వలన సంవత్సరం అంతా కూడా స్వామిని సేవించుకున్న పుణ్యం లభిస్తుందని చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తండ్రి అయినటువంటి పరమేశ్వరుని పూజించతలచి తిరుత్తణి కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి సేవించాడంట. అప్పుడు కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన పరమశివుడు కుమారస్వామి జ్ఞానశక్తి అనే ఈటను అనుగ్రహించాడంట. అప్పటి నుంచి ఈ స్వామికి జ్ఞానశక్తి ధరుడు అనే పేరు వచ్చిందని శాస్త్రం చెబుతుంది. తిరుత్తణిలో కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అనే పేరు వచ్చింది. అంతేకాదు, కుమారస్వామి శివుని అభిషేకం కోసం సృష్టించిన తీర్థమే కుమార తీర్థం. దీనిని శరవణ తీర్థం అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీ రామచంద్ర ప్రభువు రావణ సంహారం అనంతరం రామేశ్వరంలో ఈశ్వరుని సేవించి అనంతరం రామేశ్వరుని ఆనతి మేరకు ఈ తిరుత్తణి క్షేత్రాన్ని కూడా సందర్శించాడంట. ఆ తర్వాతే శ్రీ రామచంద్రుడికి పరిపూర్ణమైన మనశ్శాంతి కలిగిందని కూడా పురాణాలు చెప్తున్నాయి. ద్వాపర యుగంలో పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు దక్షిణ దేశ తీర్థయాత్రలు చేస్తూ తిరుత్తణికి వచ్చి ఇక్కడ స్వామివారిని కూడా కొలిచాడంట. తిరుత్తణి దర్శించి పోగొట్టుకుని పొందినటువంటి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు శ్రీ మహావిష్ణు తిరుత్తణి క్షేత్రంలో సుబ్రహ్మణ్యుని పూజ చేసి తారకాసురుని వల్ల పోగొట్టుకున్న శంకు చక్రాలు తిరిగి పొందారంట. కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే పోగొట్టుకున్నవి తిరిగి పొందుతారని కూడా ఒక విశ్వాసం. మరో ముఖ్య విశేషం ఏంటంటే ఒకానొక సమయంలో చతుర్ముఖ బ్రహ్మ ప్రణవ అర్థం చెప్పలేకపోవడం వలన ఆయనను కుమారస్వామి బంధిస్తాడు. దీంతో సృష్టి చేసే సామర్థ్యం కోల్పోతాడు. ఇక్కడ తిరుత్తణిలో ఉన్న బ్రహ్మతీర్థంలో కార్తికేయుని పూజించిన తర్వాతే ఆయన తిరిగి శక్తి సామర్థ్యాలు పొందాడు. కాబట్టి తిరుత్తణి క్షేత్రానికి అంతటి ప్రాశస్త్యం ఉంది. అలాగే స్వర్గలోకాధిపతి అయినటువంటి దేవేంద్రుడు ఈ క్షేత్రంలోని ఇంద్రతీర్థంలో కరుణ్ కువలై అనే అరుదైన పూల మొక్కను నాటి ప్రతిరోజు ఆ మొక్క ఇచ్చే 3 పుష్పములతో సుబ్రహ్మణ్యం పూజించిన తర్వాతే తారకాసురది రాక్షసుల ద్వారా పోగొట్టుకున్న సంగనీతి, పద్మనీతి, చింతామణి మొదలైన దేవలోక ఐశ్వర్యమును తిరిగి పొందాడని ప్రతీతి. అఖండ ఐశ్వర్యాలు కోరుకునేవారు స్వామివారి క్షేత్రాన్ని సందర్శించాలి. మరి తెలుసుకున్నారు కదా తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం యొక్క మహిమలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.